అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక మాసం ఐదో అధ్యాయము గురించి తెలుసుకుందాము. వనభోజన మహత్యం ఏంటో తెలుసుకుందాం. శ్రీ వశిష్ఠుల వారు జనక మహారాజుకు దీపారాధన మహత్యం వినిపించిన తర్వాత వనభోజన మహత్యాన్ని చెప్పడం ప్రారంభించారు. రాజేంద్ర, కార్తీక మాసంలో పురుషుడు గాని స్త్రీ గాని తాము చేసిన పాపాలు పోవటం కొరకు కార్తీక వ్రతాన్ని ఆచరించాలి. కార్తీక మాసంలో శ్రీమన్నారాయణ సన్నిధానంలో గీతను చదివినట్లయితే అటువంటి పుణ్యము ఎన్నటికీ తిరిగిపోదు. కార్తీక మాసంలో దామోదరుణ్ణి భక్తిపూర్వకంగా తులసిమాలలతో అలంకరించిన వారి పాపాలు పాము కుసుమ విడిచినట్లు తొలగిపోయి వైకుంఠానికి పొంది శ్రీమన్నారాయణుని సన్నిధిలో ఆనందామృతానికి వాడు అవుతారు. కార్తీక మాసంలో శ్రీకృష్ణుడి సన్నిధానంలో దేవాలయంలో శ్రీ భగవద్గీత ఎందలి విభూతి యోగం, విశ్వరూప యోగం, భక్తి యోగం ఎవరైతే పఠిస్తారో వారు భగవత్ స్వరూపం అవుతారు. జనక, కార్తీక పురాణాన్ని కార్తీక మాసంలో శ్రీమన్నారాయణ సంబంధమైన దేవాలయంలో చదవాలి. ఈ విధంగా చదవటానికి అవకాశం లేని వాళ్ళు అధమం ఈ శ్లోకాన్ని గాని శ్లోక పదాన్ని గాని చదివినట్లయితే నాడన్ని విధాలైన పాపకర్మల నుండి విముక్తుడవుతాడు. కార్తీక మాసంలో వనభోజనాలు చాలా పవిత్రమైనవి. శ్రుత్వాం సమాచార్ దేదిమాన్ కార్తీకే వనభోజనం సనాద్రుల తాకీర్ణే వనే చామల కాగ్రతః సమభ్యవిర్భా విధానేత సాల గ్రామవాసిని దామోదరం జగద్వంత్వం గంధ పుష్పాక్షదా విధిః. సుత్వ సమార్ధేదీమాన్ కార్తికే వనభోజనం సనాద్రులం తాకీర్ణే వనే చామల కాగ్రతః సమభ్యబ్దం విధానేత పాల గ్రామవాసినిం గంధపుష్ప క్షతాభిద్యః ఇత్యాంగత చెప్పబడిన ఉండటం వల్ల వనభోజనం చేయటం వల్ల సకల పాపాలు తొలగిపోయి విష్ణులోకం పొందుతారు. జపం చేసేటప్పుడు కానీ, హోమం చేసేటప్పుడు కానీ, దేవతార్చన సమయంలో కానీ, భోజనం సమయంలో కానీ, పితృతర్పణం చేసే వేళ కానీ, చండారులు, బిష్టులు, సూత్రులు, సుతకం కలవారు మొదలైన వాళ్ళు మాటలు వినడం వల్ల కలిగే దోషాలు కార్తీక వనభోజనం చేయటం వల్ల తొలగిపోతాయి. అనేక విధాలైన మహావిష్ణువులు యథావిధంగా పూజించి శక్తి కొలది బ్రాహ్మణ సమారాధనలు చేసిన వనభోజనం చేయాలి. వృక్షాల్లో కూడిన వనంలో ఉసిరి చెట్టు నీడన సాలగ్రామంలో ఉన్న లోక పుణ్యమైన ఈ విధంగా కార్తీక మాసంలో వనభోజనం ఎవరు చేస్తాడో, పురాణం కార్తీక మహత్యం వింటాడో బ్రాహ్మణ పుత్రుడు హీన జన్మ నుండి తప్పించుకున్న విధంగా సకల పాపాల నుండి రక్షింపబడతాడు అని వశిష్ఠుల వారు చెప్పగా జనక మహారాజు కుతూహలంతో, మునీంద్ర, ఆ బ్రాహ్మణ పుత్రుడు ఎవడు? వాడు చేసిన పాపమేంటి? వాడే విధంగా ముక్తికి పొందాడో వివరించమని ప్రార్థించాడు. దయార్థహృదయుడైన వశిష్ఠుల వారు మందహాసం చేస్తూ జనక మహారాజుకు ఈ ద్విజపుత్రుని కథ వివరించసాగాడు.
చిరంజీవి, కావేరీ నదీ తీరంన ఒక అగ్రహం ఉంది. అక్కడ వేద వేదాములు చదివిన దేవశర్మ అనే భూసురుడు ఉండేవాడు. వాడి కుమారుడు దుష్ప్రవర్తనలోనే చెయ్యరాని పనులు చేస్తూ ఉండి సహించలేక దేవశర్మ తన కుమారుల్ని మందలించి, నాయన, కోపం పాపానికి మూలం, భక్షాభక్ష వివేదన లేకపోవటం, దుర్జన సావాసం, అసత్య సంభాషణ మొదలైనవన్నీ ఘోర నరకానికి కలిగిస్తాయి. జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక మీదైనా జాగ్రత్తగా వ్యవహరించు. చేసిన పాపాలు పోగొట్టడానికి సూక్ష్మ మార్గం చెబుతాను విను. కార్తీక మాసంలో స్నానం చేసి విష్ణు భగవన్నామాన్ని తులసి మాలతో శ్రీమన్నారాయణకి సమర్పించు. ఈ విధంగా నువ్వు చేసినట్లయితే నువ్వు చేసిన పాపాలు పరిహరింపబడతాయి అని బోధించాడు. కోపంతో కార్తీక వ్రతం ఒకటి ఉందా? దాన్ని నేను చెయ్యాలా? ఎందుకు చేయాలి? నా ఇష్టం, నేను చెయ్యను అని ఖచ్చితంగా చెప్పివేసేవాడు. తన కుమారుడే తన్ను తిరస్కరించడంతో దేవశర్మ కోపం హద్దులు మీరింది. కన్నులు ఎర్రబడ్డాయి. కోపానికి లోనైన వాళ్ళు ముందు వెనక ఆలోచించలేరు. ఆ సమయంలో భేదాలు కూడా తెలియవు. ఆ కోపంలో కన్న కుమారుడనే విషయాన్ని పట్టించుకోకుండా, ఓరి ఓ అడవిలో మాను త్రొవ్వలో మూషికంగా బ్రతుకు అని శపించాడు. దేవశర్మ శక్తి సామర్థ్యాలు, వాక్శుద్ధి అతని కుమారుడికి అప్పుడప్పుడు గమనిస్తూనే ఉంటాడు. అహంభావం వల్ల, అసత్యం వల్ల, అవివేకం వల్ల, దర్జన సహవాసం ఫలితం వల్ల ఆవేశంలో మాట్లాడి శాపానికి గురి అయ్యాడు. తన తప్పు తాను తెలుసుకొని వచ్చి పశ్చాత్తాపంతో శాప విముక్తిని ప్రసాదించమని తండ్రిని ప్రార్థించాడు. దేవశర్మ శాంతచిత్తంతో జరిగిన దానిని గమనించి బుద్ధి కర్మానుసారిని అనుకొని, వత్సా, నీ ఎప్పుడు కార్తీక మహత్యం వింటావో అప్పుడు నీకు శాప విముక్తి కలుగుతుందని చెప్పాడు. తండ్రి ఇచ్చిన శాపం వల్ల ఆ బ్రాహ్మణ కుమారుడు గజారణ్యంలో ఓ మర్రి చెట్టు త్రొవ్వలో ఎలుక రూపంలో నివసించసాగాడు. కొంతకాలం గడిచిన తర్వాత విశ్వామిత్ర మునీంద్రుల వారు శిష్య సమేతంగా వనభోజనార్థం గజ గజారణ్యానికి వచ్చి కార్తీక స్నానం చేసుకొని ఆ చెట్టు క్రింద శ్రీమన్నారాయణను ఆరాధించి పురాణ పఠనం దయలేని వాడును, ప్రతిరూపమైన వాడును, ప్రాణహింస చేస్తూ జీవించే వాడును అయినా బోయవాడొకడు వెంటాడు వేటాడుతూ అక్కడికి వచ్చాడు. సజ్జనులు దర్శనం వల్ల ఇప్సితాలు నెరవేరుతాయి. ఈ బోయవాడు వారిని చూడగానే పూర్వజన్మ పొందుతాడు. దానికి ఆ బోయవాడు ఎంతో సంతోషించి, మహానుభావ, తమ దయ వల్ల నాకు జ్ఞానోదయమైంది. తమరు ఆచరించే ఈ మహత్తర కార్యము ఏమిటో వివరించమని కోరాడు. విశ్వామిత్ర వారు బోయవాణి కోరిక మన్నించి, నాయనా, నీకు జ్ఞానోదయం అయింది. కార్తీక మాస వ్రతము మానవులకు కీర్తినిస్తుంది. కార్తీక మాసంలో ఎవరైనా తెలియకుండానైనా స్నాన దానం మొదలైన వాటిని చేసినట్లయితే వారిని పాపాల నుండి విముక్తులై వైకుంఠానికి పొందుతారు. కార్తీక మాసంలో ఎవరైనా తెలియకుండానైనా స్నాన దానం మొదలైన వాటిని చేసినట్లయితే వారిని పాపాల నుండి విముక్తులై వైకుంఠానికి పొందుతారు. భక్తితో కార్తీక వ్రతాన్ని చేసేవాడు జీవనస్ముక్తుడు అవుతాడు. దీనికి ఏమాత్రం సందేహం లేదు అని సెలవిచ్చారు. విశ్వామిత్ర మహర్షి బోయవాడిని చెప్తూ ఉన్న మాటలను ఆ మూషికం వింటూనే ఉంది. మహర్షి చెప్తూ ఉన్న కార్తీక మాస మహత్యం కూడా వింది. అందువల్ల శాప విముక్తి కలిగింది. అప్పుడు ఆ ఎలుక తన యథాప్రకారము బ్రాహ్మణ రూపానికి పొంది విశ్వామిత్రుడికి పాదాభివందనం చేయగానే విశ్వామిత్రుల వారు ఆశ్చర్యపోయారు. బ్రాహ్మణ కుమారుడు మహర్షిని తమ వృత్తాంతం అంతా చెప్పి అక్కడ ఉన్న బోయవానికి కార్తీక మాస మహత్యాన్ని వివరి వివరించమని అనుమతి తీసుకొని తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. బోయవాడు కూడా మునిందుల వల్ల కార్తీక మహత్యం తెలుసుకొని ఉత్తమగతి పొందాడు. ఈ లోకంలో ఉత్తమగతిని పొందగోరేవారు కార్తీక మాసం మహత్యం వినాలి. దానివల్ల పుణ్యం లభిస్తుంది. అందుచేత కార్తీక వ్రతాన్ని ఆచరించాలి. నేను దీనిని బ్రహ్మదేవుల వల్ల విన్నాను అని వశిష్ఠుల వారు జనక మహారాజుకు వివరించారు. ఇది శ్రీ స్కంద పురాణాంతర్గత కార్తీక మహత్యం అందలి ఐదో అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.